కొత్త లేబర్ కోడ్స్ ప్రకారం ప్రైవేట్ ఉద్యోగుల గ్రాట్యుటీ లెక్కలివే. 70,000 శాలరీపై ఎంతొస్తుంది? కేంద్ర ప్రభుత్వం ఇటీవల కొత్త లేబర్ కోడ్స్ నోటిఫై చేసింది. దశాబ్దాలుగా అమల్లో ఉన్న కార్మిక చట్టాల స్థానంలో 4 కొత్త లేబర్ కోడ్స్ అమల్లోకి వచ్చాయి. అయితే ఇందులో ప్రైవేట్ ఉద్యోగుల గ్రాట్యుటీకి సంబంధించి కీలక మార్పులు చేసింది. ఉద్యోగుల వేతనాల్లో మార్పులు రావడంతో గ్రాట్యుటీ లెక్కలు తారుమారవుతున్నాయి. మరి నెలకు 70,000 శాలరీ ఉన్న వ్యక్తికి గ్రాట్యుటీ లెక్కలు ఎలా మారతాయి? కొత్త పాత చట్టాల సూత్రాల ప్రకారం ఎంత వస్తుంది అనేది తెలుసుకుందాం. ఇటీవల అమల్లోకి తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్స్తో ఉద్యోగులకు అదనపు భద్రత లభిస్తుందని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. అయితే కొత్త లేబర్ కోడ్స్లో ప్రైవేట్ ఉద్యోగుల గ్రాట్యుటీ లెక్కలు మారిపోతున్నాయి. ఈసారి 2 కీలక మార్పులు చేసింది. మొదటిది, పర్మనెంట్ ఉద్యోగులు కొత్త చట్టాల ప్రకారం గ్రాట్యుటీ కోసం 5 సంవత్సరాలు వేచి చూడాల్సిందే. అయితే కాంట్రాక్ట్ లేదా ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులు మాత్రం ఏడాది సర్వీస్ పూర్తయితే చాలు, గ్రాట్యుటీకి అర్హత ఉంటుంది. ఇక రెండవది, వేతనాల్లో ఇకపై బేసిక్ పే, డియర్నెస్ అలవెన్స్ 50%గా ఉండనున్నాయి. మిగతా అలవెన్స్లు 50%గా ఉండనున్నాయి. మొత్తం రెమ్యునరేషన్లో 50:50 ఉండాలని కేంద్రం స్పష్టం చేసింది. ఉదాహరణకు ఒక ప్రైవేట్ ఉద్యోగికి నెలకు 70,000 వేతనం, 10 ఏళ్లకు పైగా సర్వీస్ ఉందని అనుకుందాం. ఇందులో బేసిక్ శాలరీ 30,000, ఇతర అలవెన్స్లు 40,000గా అనుకుంటే అప్పుడు ఇతర అలవెన్స్లు 50% కంటే ఎక్కువ ఉంటాయి. బేసిక్ వేతనం 50% కంటే 5,000 అధికంగా ఉంటుంది. దానిని తిరిగి బేసిక్ వేతనంగా కలపాల్సి ఉంటుంది. అప్పుడు మూల వేతనం 35,000 అవుతుంది. ఇక దీని ప్రకారం గ్రాట్యుటీ అనేది 15/26 ఇంటూ 35,000 ఇంటూ 10 2,19,023 అవుతుంది. అదే పాత కార్మిక చట్టాల ప్రకారం లెక్కించాలంటే బేసిక్ వేతనం 30,000, అలవెన్స్లు 40,000గా ఉంటాయి. అప్పుడు గ్రాట్యుటీ 15/26 ఇంటూ 30,000 ఇంటూ 10 ఈక్వల్ టు 1,73,076 అవుతుంది. అంటే ఇక్కడ బేసిక్ వేతనం మారిపోతుంది కాబట్టి వచ్చే గ్రాట్యుటీ సైతం మారిపోతుంది. కొత్త లేబర్ కోడ్స్ ప్రకారం చేతికందే గ్రాట్యుటీ పెరుగుతుంది. అయితే గ్రాట్యుటీ, పిఎఫ్ వంటివి పెరిగి చేతికి అందే శాలరీ తగ్గిపోతుందని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. రెగ్యులర్ ఉద్యోగులకు 5 సంవత్సరాల సర్వీస్ తర్వాతే గ్రాట్యుటీకి అర్హత లభిస్తుంది. ఇకపై అలవెన్స్లు 50%కి మించి ఉన్నప్పుడు అదనంగా ఉన్న అమౌంట్ అనేది తిరిగి వేతనంలో కలపాల్సి ఉంటుందని చెప్తున్నారు. అయితే ఆ తర్వాతే చట్టపరమైన బెనిఫిట్స్ లెక్కించాల్సి ఉంటుందన్నారు. గ్రాట్యుటీ అనేది ఒక యాజమాన్యం నుంచి ఒక ఉద్యోగికి దీర్ఘకాలిక సేవకు ప్రశంసా చిహ్నంగా చెల్లించే ఏకమొత్తం చెల్లింపు. సాధారణంగా కంపెనీలో కనీసం 5 సంవత్సరాలు పూర్తి చేసినందుకు ఇది భారతదేశ గ్రాట్యుటీ చెల్లింపు చట్టం 1972 కింద అందిస్తారు. గ్రాట్యుటీ లెక్కించేందుకు ఉద్యోగి సర్వీస్ కాలం, బేసిక్ వేతనం వంటిని కీలకంగా మారతాయి. బేసిక్ వేతనం పెరిగినప్పుడు చేతికి అందే గ్రాట్యుటీ సైతం పెరుగుతుంది.